సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలం దేవరంపాడు గ్రామం నందు వెలసి ఉన్న శ్రీ స్వయంభూ మత్స్యవతార వెంకటేశ్వర స్వామి పాల్గొన మాస తిరునాళ్ల సందర్భంగా దేవాలయంలో ఏర్పాట్లపై అధికారులు సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా శీఘ్ర దర్శనం, ఉచిత పార్కింగ్, ఉచిత రవాణా, త్రాగునీరు, వైద్య శిబిరాలు, సమాచార కేంద్రం, సాఫీగా ట్రాఫిక్ నిర్వహణ, భద్రతా చర్యలు వంటి అన్ని ఏర్పాట్లను అత్యంత సమర్థంగా నిర్వహించేలా అధికారులు పనిచేయాలని కన్నా సూచించారు.
10,000 ఏ ఏ డిపార్ట్మెంట్స్ అయితే ఇక్కడ వాటి రోల్ ఉందో, డిపార్ట్మెంట్ నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్ వచ్చారో మీ నుండి ఎండోమెంట్స్ వాళ్ళకి.
వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారం. పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి గతంలో ఇక్కడ చేసిన కొంత అనుభవం ఉంది. ఇక్కడికి వచ్చిన అనుభవాలతోటి నేను గమనించిన వాటిలో సార్, మేజర్గా పైన బ్యారికేడింగ్ దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. టైం కూడా నేను అబ్జర్వ్ చేసింది, ఆ టెంపరీ బ్యారికేడింగ్ ఉంటుంది, అవంత స్ట్రాంగ్గా ఉండట్లేదు సార్. కొంచెం ఎండ పెరిగిన తర్వాత.
మాతృమునిం లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజగ్మరుక్మా వ్యామోహత సదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో సదయైక సింధోః రామానుజ
టెంపుల్ వరకు వచ్చేటప్పుడు కూడా లైటింగ్ సరిపోవట్లేదండి అసలు. ఈవినింగ్ టైంలో చీకటి పడిన తర్వాత తాళాల దగ్గర నుంచి టెంపుల్ వరకు కూడా కరెక్ట్ లేదు అసలు లైటింగ్ అనేది.
వాటికి థర్డ్ వైపు కనెక్షన్ కట్టాలి సార్.
వేదవిధి బ్రాహ్మరే వసంతి తస్మై బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యానా శ్రీలంకే తీర్థయే తేత ఏవ దేవతా ప్రీణాతి ఆయుక్షేమేంద్రియే ప్రతిష్టతి. శ్రీమత్స్యవతారనేతి వెంకటేశ్వర స్వామిన పరిపూర్ణ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు తదాస్తు. ఆయురారోగ్యార్థిరశిష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు తదాస్తు. ధనం ధాన్యం పశు.
గారికి రాజుపాలెం మండలం నుంచి వివిధ గ్రామాల నుండి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారం. మన దేవాలయం ఎంతో ప్రతిష్ట కలిగినటువంటి దేవాలయం, చాలా పురాతన దేవాలయం. మరి ఇటువంటి దేవాలయానికి జరుగుతున్నటువంటి ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళలో మనం అందరం కూడా, ఎందుకంటే
వాళ్ళు పడేసిన తర్వాత పట్టలేదు దాతలు కట్టి కూడా పడేశారు.
గతంలో అక్కడ కట్టారు సార్, అది మనం రాకముందే జరిగింది. అక్కడ పడేసారు సార్ వాళ్ళు వైసీపీ గత ప్రభుత్వం.
ఫారెస్ట్ వాళ్ళ నుంచే మెయిన్ అబ్జెక్షన్ ఉంటుంది.
కొంత ఫారెస్ట్ వాళ్ళు బెదిరిస్తున్నారు, కొంత మన వాళ్ళే బెదిరిస్తున్నారు.
కొంతమంది ఇన్వాల్వ్ అయ్యి కొంతమంది బెదిరిస్తున్నారండి భక్తులు.
వాళ్ళు
కొంతమంది
బెదిరించేది ఎవరు
వీళ్ళే ఆఫీసర్సే. ఇక్కడ ఒకరికొకళ్ళు బెదిరించుకుంటా తిరుగుతున్నారు సార్. ఇక్కడ ఆ వాటర్ ట్యాంక్ ఏమో
అంటే ఇప్పుడు ఈ అన్నదానం పెట్టినప్పుడు వీళ్ళు డబ్బులు వసూలు చేసుకోవటం ఎక్కువైపోయింది, అన్నం పెట్టి అనేటువంటిది ఒక కంప్లైంట్ ఉంది.
లేదు, ఇప్పుడు కాదు సార్, అన్నదానం జరుగుతుంది. వాళ్ళ అన్నదానం మర్రి చెట్టు దగ్గర యువతల అది అక్కడ వాటర్ ట్యాంక్ ఉండి అన్ని ఫెసిలిటీస్ చూసుకొని వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు పెట్టుకోవడానికి. పెట్టుకోవడానికి వచ్చేసరికి వీళ్ళు వాటర్ ఇస్తారు, మంచినీళ్ళు. వాళ్ళు తేపకి కంప్లైంట్ సార్ మాకు. మా ఊరు తరపు నుంచే అన్నదానం పెడతారు. ఇప్పుడు పెడతంటే వాళ్ళు ఏమో కంప్లైంట్ చేస్తారంటే అన్నదానం వారం వారం పెట్టే అన్నదానానికి ప్రతి ఒక్కదానికి కంప్లైంట్ సార్ వాళ్ళు చేస్తారు.
టెంపుల్ వరకు వచ్చేటప్పుడు కూడా లైటింగ్ సరిపోవట్లేదండి అసలు. ఈవినింగ్ టైంలో చీకటి పడిన తర్వాత తాళాల దగ్గర నుంచి టెంపుల్ వరకు కూడా కరెక్ట్ లేదు అసలు లైటింగ్ అనేది.
స్విచ్ ఆఫ్ ఆన్ పెట్టుకోవాలి కదా.
వాటికి థర్డ్ వైర్ కనెక్షన్ కట్టాలి సార్.
మీరు జాగ్రత్త చేయండి, అవసరమైతే చెప్పండి, నేను ఎస్సీ గారితో మాట్లాడతాను.
లేకుండా కాలువ శుభ్రం చేయించి 2 క్రాస్ బండ్స్ చేయించి శుక్రవారం సాయంత్రానికి వేయించి శనివారం భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు ప్రతి సంవత్సరం చేస్తాం.
10,000 ఏ ఏ డిపార్ట్మెంట్స్ అయితే ఇక్కడ వాటి రోల్ ఉందో డిపార్ట్మెంట్ నుంచి ఎవరైతే రిప్రజెంటేటివ్ వచ్చారో మీ నుండి ఎండోమెంట్స్ వాళ్ళకి.
వచ్చిన వాళ్ళందరికీ నా నమస్కారం. పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి గతంలో ఇక్కడ చేసిన కొంత అనుభవం ఉంది. ఇక్కడికి వచ్చిన అనుభవాలతోటి నేను గమనించిన వాటిలో సార్ మేజర్గా పైన బ్యారికేడింగ్ దగ్గర కొంచెం ఇబ్బంది అవుతుంది సార్. టైం కూడా నేను అబ్జర్వ్ చేసింది, ఆ టెంపరీ బ్యారికేడింగ్ ఉంటుంది, అవంత స్ట్రాంగ్గా ఉండట్లేదు సార్. కొంచెం ఎండ పెరిగిన తర్వాత మార్నింగ్ టైం వరకు పర్లేదు, ఎండ పెరిగిన తర్వాత బాగా ఇబ్బందిగా ఉంటుంది సార్. సో టెంపరీ బ్యారికేడింగ్ ఒక్కటి పడిపోయిందంటే వాళ్ళ మీద పడిపోతారు అందరూ. సో బ్యారికేడింగ్ చేసేటప్పుడు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. మోరోవరు చిన్న లోపల ఏంటంటే మనం మైకులు పెట్టిన బయట వరకే వినపడతాయి. లోపల చిన్న బెల్ హెల్లర్ లాంటివి ఏమైనా ఒకటి రెండు పెట్టుకుంటే మా సైడ్ నుంచి మేము అరేంజ్ చేసుకుంటాం. బెల్ హెల్లర్ లాగా ఏమైనా పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం ఏమైనా చెప్పాలి అని అంటే లోపల చెప్పడానికి అవి ఉపయోగపడతాయి. మెయిన్ అది. ఎందుకంటే ఇప్పుడు ఏమాత్రం చిన్న జస్ట్ తొక్కిసలాడైనా ఒకరి మీద 10 మంది 15 మంది పడిపోతారు. మనం ఏం మాట్లాడే లోపే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. మేజర్ డిఫికల్టీ అక్కడ ఉండే స్థలం చాలా, క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓం శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణునాగ్రాజ
శ్రీరంగస్య
ప్రదేశే కృష్ణా.
భగవదాలయే భగవద్భాగవతే పరాయణాయ
గోవింద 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 శ్రీ మహావిష్ణురాజ్ఞయ ప్రవర్తమానస్య దర్శయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సర్వదేశ దశాకాలేషు అవ్యాహత పరాక్రమ రామానుజార్దిభ్యాజ్ఞ వరదత వరదత రామానుజార్దిభ్యాజ్ఞ ప్రతివాసర ఉజ్వల దిగంత వ్యాపిని భూయాత్ సాహి లోకహితేషిని శ్రీమన్ శ్రీరంగ శ్రీమనుపద్రవాం అనుదినం సంవర్ధయ. నమ శ్రీశైలనాథాయ కుంతే భక్త్యాది గుణార్ణవం శ్రీ వెంకటేశ్వర స్వామి పరిపూర్ణ కరుణాకటాక్షబల సిద్ధిరస్తు తదాస్తు. పురుష శతేంద్ర దీర్ఘమాయు మనోవాంఛాఫల సిద్ధిరస్తు తదాస్తు. దీర్ఘ సుమంగళీ భవ మనోవాంఛాఫల సిద్ధిరస్తు దీర్ఘమాయు తదాస్తు. ఆరోగ్య ప్రాప్తిరస్తు మనోవాంఛాఫల.
సక్రమంగా జరిగేట్లు ప్రయత్నం చేస్తాం. నేను కూడా ఎప్పటికప్పుడు ఆర్డీఓ గారి ద్వారా మానిటర్ చేస్తాం. మళ్ళీ ఒక్కసారి డిఎఫ్ఓతో కూడా పర్సనల్గా మాట్లాడతాం. మాట్లాడి మీకు ఎక్కువ సమస్య లేకుండా వచ్చినటువంటి భక్తులు దేవుణ్ణి దర్శనం చేసుకుని వెళ్ళేదానికి, పొంగళ్ళు పెట్టుకునేటువంటి వాళ్ళకి, భక్తులకి ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగానే తెలియజేస్తున్నాను.
ప్లస్ పైన క్యూ లైన్ సార్, మెయిన్ అక్కడే సార్ మనకి. ఇంకోటి సార్, తమరు పంచాయతీ నిధుల కింద ఆర్ఓఆర్ ప్లాంట్ బిగించారు సార్, దాన్ని ఎంగేజ్ చేసుకుంటాం సార్. దాన్ని నో ప్రాబ్లం సార్. ప్రతి శనివారం తాగుతున్నారు, ఫోర్స్లోకి వచ్చేసింది ఆర్ఓ వాటర్.